ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆదివారం రవి పుష్యమి నక్షత్రం రేపు. ఈ నక్షత్రం రోజున చిన్న చిన్న ఉపాయాలు చేస్తే జీవితంలో అదృష్టం మీ వెంట ఉంటుంది. చాలా కష్టపడుతున్నాం గురువుగారు, కష్టాలు తీరటం లేదంటే ఈ ఒక్కరోజు ఈ చిన్న చిన్న పరిహారాల్లో నేను చెప్తాను, 10 పరిహారాలు చెప్తాను. దీనిలో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. ఒక్కొక్క పరిహారం ఎలాంటి శక్తి కలిగి ఉంది, ఏ విధంగా చేయాలి, ఇది మీకు నిత్యము మీ ఇంట్లో ఉండే పదార్థమే, కానీ సరిగా వినియోగించుకోగలిగితే ఆ శక్తి మీరు పొందగలుగుతారు. తప్పకుండా మీరు అదృష్టవంతులవుతారు, అలాగే ధనవంతులవుతారు. మీ కోరికలు, మనోవాంఛలు నెరవేరుతాయి. 100% మనకి ఫలితాన్ని ఇచ్చే రోజు ఆదివారము రవి పుష్యమి నక్షత్రం. చాలామందికి తెలియదు. ఏమనుకుంటారంటే ఆ రోజు చేస్తున్నాం కదా అనుకుంటారు. కానీ అందరూ చేస్తూ ఉంటాం. కానీ ఆ విధానాన్ని కనుక మనం పట్టుకున్నట్లయితే 20 సంవత్సరాలు చేసినది కూడా మనకి 2 సెకండ్లో పని అవుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మనం ఏదైనా సరే చేస్తున్నామంటే దాని విధానాన్ని తూచా తప్పకుండా చేసినట్లయితే ఫలితం అద్భుతంగా ఉంటుంది. రవి పుష్యమి నక్షత్రం మామూలుగా మనకి గురి పుష్యమి, రవి పుష్యమి, అమావాస్య, పౌర్ణమి, గ్రహణం ఈ సమయాల్లో విశేషమైన శక్తి ఉంటుంది. అందులో ఆదివారము పుష్యమి నక్షత్రం అత్యంత శ్రేష్టమైన శక్తి కలిగి ఉంటుంది. అంటే సూర్యుడు ఎవరికైతే జాతకంలో బలహీనంగా ఉంటారో వారు సూర్యారాధన చేయటం వల్ల బలాన్ని పెంచుకోవచ్చు. నేను మీకు ఒక 10 ఉపాయాలు చెప్తాను, చిన్న చిన్నవి, స్కిప్ చేయకుండా 10 చూడండి. ఎందుకంటే ఇవి మీకు అందుబాటులో ఉండేవి, అత్యంత శక్తివంతమైనవి. మనం ఎందుకు చెయ్యాలి? ఈ రోజులో ఉండే శక్తి మనకి విపరీతమైన బలాన్ని ఇస్తుంది. అంటే ప్రతిరోజు చేసే పూజ కంటే ఈరోజు చేసే పూజలో మనకి 1000 రెట్లు ఫలితాన్ని ఇస్తాయి. విశేషమైన శక్తిని కలిగి ఉంది కాబట్టి ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి, ఏ పదార్థంతో చేయాలి, 1 by 1 1 by 1 చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. మనం సహజంగా రవి పుష్యమి నక్షత్రం ఉన్నప్పుడు చాలామంది కొత్త కార్లు కొనుక్కోవడం, బంగారం కొనుక్కోవడం, వెండి వస్తువులు కొనుక్కోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. అంటే కొత్త వస్తువు కొనుక్కోవచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, కానీ వస్తువులు ఇలాంటివి కొనవచ్చు. మీరు ఎవరికైనా సరే జాతకరీత్యా అంటే రవి పుష్యమి ఆదివారం నాడు ఉదయం మీరు ఇలా కాపర్ లోటా కానీ చెంబు కానీ ఏదైనా తీసుకోండి. మీరు సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వండి.
మామూలు నీళ్ళతో ఇవ్వవచ్చు. మనకి విశేషమైన ఫలితం కలగడానికి ఎలా చేయాలో చెప్తాను. మీరు జాతకంలో అంటే మనం అర్ఘ్యం ఇవ్వటం వల్ల కలిగే లాభం ఏంటి? చాలామందికి గౌరవం లేదు, పేరు ప్రతిష్టలు లేవు, మాకు సమాజంలో విలువ కావాలనుకునే వారికి మామూలు నీళ్ళతో అర్ఘ్యం ఇచ్చినా ఆ ఫలితం వస్తుంది. ఆ నీరు మన కాళ్ళ మీద పడకూడదు. ఉదయం సూర్యుడు ఉదయించే సమయం నుంచి 8 గంటల లోపు అర్ఘ్యం ఇవ్వండి. అలాగే మీరు అంటే ఇంకా దీంట్లో కొన్ని పదార్థాలు కలిపి అర్ఘ్యం ఇవ్వడం వల్ల విశేషమైన శక్తి ఉంటుంది. ఆ పదార్థాలు ఎలా కలపాలో మీకు చెప్తాను. ముఖ్యంగా మీరు ఎవరైతే ఆధ్యాత్మికంగా అంటే మాకు దైవభక్తి పెరగాలి, మాకు విశేషమైన ఆరాధన చేయాలంటే ఆ రోజున మీరు కులదైవాన్ని కానీ ఇష్టదైవాన్ని కానీ మీరు విశేషంగా ఆరాధించండి. అంటే మీరు మనసు తలుచుకోండి, ఒక్కసారి తలుచుకుంటే 10 రెట్లు ఫలితం ఉంటుంది. అలాగే మీరు ఎప్పుడైనా సరే అంటే ఏదైనా ఒక పని మీద వెళ్తున్నారు, ఆ పని మీకు పూర్తవ్వాలి. ఎప్పుడు ఆ పనులు ఆగిపోతూ ఉన్నాయి. ఆ పనులు ఆగిపోవడం ఎందుకు ఆగిపోతుందో తెలియదు. కానీ మీరు రవి పుష్యమి నాడు ఆ పని మొదలుపెట్టినట్లయితే ఆ పని ఖచ్చితంగా మీకు అనుకూలమైన మార్గంలోకి వస్తుంది. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇప్పుడు మనం మూడో పాయింట్ చెప్తాను. మీ జాతకంలో అంటే ఎవరైనా సరే సూర్యుడు బలహీనంగా ఉన్నాడు జాతక చక్రంలో అనేవారు ఎవరైనా సరే నీళ్ళల్లో కొంచెం బెల్లం కలిపి, ఇలాంటి బెల్లం కలిపి మీరు కొద్దిగా దాంతోపాటు చందనం, ఎర్ర చందనం, ఇది లేకపోయినా పర్వాలేదు, చందనం లేకపోయినా పర్వాలేదు, చందనం కూడా కలిపి మీ సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. మీకు ఈరోజు చేయటం వల్ల అది కూడా ఏంటంటే రాగి లోటా మాత్రమే వాడాలి, లేదా రాగి గ్లాస్ కానీ చెంబు కానీ వాడాలి. ఏది అంటే మామూలుగా మనకి స్టీల్ దొరికింది కదా, లేకపోతే ఇత్తడిది వాడవచ్చా అని అడుగుతూ ఉంటారు. వాడకూడదు, రాగి దాంట్లోనే వాడండి. మీరు ఇలా చేయటం వల్ల మీకు అత్యంత అద్భుతమైన ఫలితం ఉంటుంది. అలాగే మీరు రేపు ఆదివారం నాడు గుడిలో ఉండే బ్రాహ్మణుడికి లేదా ఎవరికైనా సరే బెల్లాన్ని కానీ, మనకి గుళ్ళో వాడుకోవడానికి రాగి కలశం కానీ లేకపోతే గ్లాసులు కానీ మనం అలాంటివి దానం ఇచ్చినా సరే, అంటే మీ గుళ్ళో ఉన్న పూజారి గారికి కానీ బ్రాహ్మణుడికి దానం ఇచ్చినా సరే మీ జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే అది తగ్గుతుంది, బలపడతాడు. మీరు అర్ఘ్యం ఇవ్వవచ్చు, ఇలా వస్తువులు కూడా మీరు దానంగా ఇవ్వవచ్చు. అలాగే మీకు ఇంతకుముందు చెప్పాను, బంగారం, వెండి ఇలాంటి వస్తువులు, కారు ఇలాంటివి కొనుక్కోవాలనుకునేవారు రేపు కొనుక్కోండి. ఖచ్చితంగా మీకు సుఖం సౌభాగ్యం లభిస్తాయి. అంటే ఆ వస్తువు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా మంచి మార్గంలోకి మీకు వెళ్ళడానికి మార్గాలు తెలియచేస్తుంది. అలాగే మీరు మామూలుగా చాలామంది ఏంటంటే సూర్యుని ఆరాధించమని చెప్పినప్పుడు మాకు వీలు కావడం లేదు గురువుగారు అంటారు. రేపు ఆదివారం నాడు మీరు ఖచ్చితంగా మామూలుగా మీరు సూర్య నమస్కారం చేసినా చేయకపోయినా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆదిత్య హృదయం చదవండి. ఒకవేళ మీరు ఆదిత్య హృదయం చదువుకునే ఓపిక లేకపోయినా ఓం ఆదిత్యాయ నమః అని కానీ, ఓం సూర్యాయ నమః అని కానీ, ఓం భాస్కరాయ నమః అని కానీ మీరు జపించండి. దీనివల్ల ఎంత జపించాలి? ఒక 1000 సార్లన్నా జపించండి, 1008 సార్లన్నా అనుకోండి. మాకు కంటిన్యూ అవకాశం లేదనుకునేవారు రోజు మొత్తం కూడా అనుకోండి. ఇలా అనుకోవడం వల్ల మీకు కలిగే లాభం చెప్తాను. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలాగే ఉద్యోగంలో ఉండి ప్రమోషన్స్ కావాలనుకునే వారికి ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది. వ్యాపారం బాగా నడవడం లేదు అనుకునే వారికి వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. అలాగే మీరు చేస్తున్న పనుల్లో ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వచ్చి ఆగిపోతుంటూ ఉంటాయి కదా, ఆ పనులు కూడా పూర్తవుతాయి. అంత శక్తి రేపటికుంటుంది. అలాగే మీకు ఇంకొక పాయింట్ చెప్తాను. రవి పుష్యమి నక్షత్రం రోజున గణపతికి మీరు ఖచ్చితంగా ఇలాంటి గరక, నేను మీకు అదిగా చూపిస్తున్నాను, 11 గరక కనుపులు, ఇలాంటి 11 కనుపులు గరక ముక్కలను కనుక మీరు స్వామివారికి సమర్పించి మీరు గణపతి అష్టోత్తరాన్ని కానీ శతనామావళి కానీ లేకపోతే ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్నైనా సరే మీరు 1008 సార్లు మనసులో జపం చేస్తే మీకు దౌర్భాగ్యం, మిమ్మల్ని వెంటాడుతున్న దౌర్భాగ్యం తొలగిపోతుంది, అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అంత శక్తి రేపు ఉంటుంది. గణపతిని ఆరాధించండి. అలాగే రేపు మీకు తెల్ల జిల్లేడు చెట్టు మీ దగ్గరలో ఉంటే ఆ చెట్టుకి ఆవు పాలు తీసుకువెళ్ళి కొద్దిగా పోసి నమస్కారం చేసుకొని ఆ చెట్టు దగ్గర మొదల్లో ఉన్న మట్టి తెచ్చుకొని మీ ఇంట్లో ఎక్కడైనా కుండీలో కొద్దిగా చిన్న మామూలుగా తులసి మొక్క పెట్టుకున్న కుండీలో కానీ లేదంటే మామూలు కుండీలో వేసుకొని అందులో మీరు ఏదైనా తులసి మొక్కని కానీ ఏదైనా పూల మొక్కను పెట్టుకోండి. పెట్టుకుని ఆ పువ్వులతో మీరు ఎప్పుడైనా సరే శ్రీమన్నారాయణని ఆరాధించండి. లేదంటే మీకు పూల మొక్క మొదల్లో ఆ మట్టి తెచ్చి పూల మొక్క మొదల్లో వేసి ఆ చెట్టు పువ్వులను మీరు శ్రీమన్నారాయణ ఆరాధించిన, రాముని కానీ కృష్ణుని కానీ నారాయణుని కానీ లక్ష్మీనరసింహస్వామి కానీ ఆరాధించిన మీకు లక్ష్మి అనేది స్థిరంగా ఉంటుంది. ఇది కూడా ప్రయత్నించవచ్చు. అలాగే మీరు పర్టికులర్గా లక్ష్మీ ప్రసన్నత కోసం, లక్ష్మీ ప్రసన్నత అంటే మీ చేతిలో డబ్బు నిలబడాలి, డబ్బు రావాలి. మీరు తప్పకుండా చేయవలసింది ఏంటంటే రవి పుష్యమి నక్షత్రం రోజున ఒక మర్రి ఆకు తెచ్చుకోండి. చెట్టుకు ముందు నీళ్లు పోయండి, నీరు పోసి ఆకు తెచ్చుకోండి. ఇలా నేను చూపిస్తాను. శుభ్రంగా కడగండి. శుభ్రంగా కడిగిన తర్వాత, నీటితో కడిగిన తర్వాత ఆకు పైన పసుపుతో, ఇదిగోండి పసుపుతో మీరు ఇలా స్వస్తికి ముందు ఒక చుక్క పెట్టండి. నేను చూపిస్తాను మీకు. నేను మీ ఉంగరపు వేలు తీయండి. తర్వాత ముందు భాగానికి చూడండి, ఇలా చూడండి, ఇలా. తర్వాత కింద భాగానికి ఇలా, తర్వాత మధ్య భాగం నుంచి ఇలా, తర్వాత పై భాగానికి ఇలా మీరు స్వస్తిక్ వేయండి పసుపుతో. మధ్యలో 4 చుక్కలు పెట్టండి మర్రి ఆకు మీద. తర్వాత మీరు ఇటు పక్కన 2 గీతలు సిద్ధి బుద్ధి లాభము అంటాం మనం, ఇలా ఇలా వేయండి ఇలా. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే, మీరు ఆకుపైన స్వస్తిక్ వేసిన తర్వాత మీరు ఈ ఆకుని మీ పూజా గదిలో మీ దేవుడి దగ్గర పెట్టి ఉంచండి. ఈ ఆకుకి మీరు ధూపం చూపించండి, సాంబ్రాణి ధూపం చూపించండి. మీరు వ్యాపారం చేసేవారైతే, అంటే మీకు వ్యాపార సంస్థల్లో ఎక్కడైనా సరే షాప్లో మీరు దేవుని పూజిస్తారు కదా, అక్కడ పెట్టుకోండి. ఒక్క నెల తర్వాత ఈ ఏదైతే ఆకు పెట్టారో ఈ ఆకుని ఒక నెల రోజుల పాటు అలా ఉంచండి. మీ పూజా మందిరంలో అయినా సరే పక్కన పెట్టించండి. తర్వాత ఒక్క నెల తర్వాత తీసి ఏదైనా పారే నీళ్ళలో కానీ ఏదైనా చెట్టు మొదల్లో పెట్టేయండి. ఇది నీడను ఉంటే అలా మెల్లగా ఎండిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు మళ్ళీ ఏం చేస్తారంటే ఒక నెల తర్వాత బుధవారం నాడు కానీ లేదా సోమవారం నాడు కానీ, ఒక సోమవారం నాడు కానీ బుధవారం నాడు కానీ మళ్ళీ కొత్త ఆకు తెచ్చుకోండి. దానిపైన స్వస్తిక్ వేయండి. ఇలా వేసి మీరు ఇంట్లో పెట్టుకోవచ్చు, షాపులో పెట్టుకోవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు లక్ష్మీ ప్రసన్నత లభిస్తుంది. ధన సమస్యలు ఉంటే తొలగిపోతాయి. అంటే రవి పుష్యమి నక్షత్రం సమయంలో మనం చేస్తే మన జీవితంలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామంది గురువుగారు మేము యంత్రాలు కొనుక్కుంటున్నాం గురువుగారు, ఎప్పుడు పెట్టుకుంటే బాగుంటుంది చాలామంది అంటారు. మీరు యంత్రాలు ఏదైనా సరే రేపు రవి పుష్యమి నక్షత్రం రోజున పూజ చేయించుకొని మీరు యంత్ర ప్రతిష్ఠ చేయించుకోండి. మీకు చాలా అనుకూలమైన సమయం రవి పుష్యమి నక్షత్రం. అలాగే మీకు చెప్పాను, సూర్య భగవానుడికి రేపు స్టార్ట్ చేసి, అంటే అర్ఘ్యం ఇవ్వడం స్టార్ట్ చేసి మీరు ప్రతిరోజు కూడా మీరు సూర్యుడికి నమస్కారం చేసుకుంటూ ఆదిత్యహృదయం చదివితే మీ జీవితంలో ఏదైతే ఉద్యోగం గురించి ప్రయత్నం చేసేవారు కానీ, వ్యాపారం బాగా సాగటం లేదనేవారు కానీ, రేపు మొదలుపెట్టి కంటిన్యూగా ఒక 41 రోజులు చేస్తే ఖచ్చితంగా దానిలో మార్పు వస్తుంది. అది గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే మనం సూర్యభగవానుడికి ఎప్పుడు గుర్తుంచుకోండి, మీరు విశేషమైన బలం కలిగిన రోజు కాబట్టి ఆ రోజున మనం ఏ ఆర్థికమైన అంటే వ్యాపారం పరంగా కానీ, లేకపోతే మనం స్థలాలు కొనుక్కోవడం కానీ, ఇలాంటి వాటిల్లో రేపు అడ్వాన్సులు ఇచ్చినా కానీ మనకి విశేషమైన ఫలితం లభిస్తుంది. అంటే అది మనకి యోగిస్తుంది. ఒక్కొక్కసారి ఏంటంటే చాలామందికి అనుమానాలు ఉంటాయి, గురువుగారు మరి మాకు ఇన్ని చేయడానికి అవకాశం లేదంటే మీరు ఒక పని చేయండి, బెల్లం, ఈ బెల్లం తీసుకోండి. బెల్లం తీసుకొని మీ దగ్గరలో ఎక్కడైనా గోవు ఉంటే, ఆవు ఉంటే ఆవుకు తినిపించండి.
ఇదన్నా చేయండి. ఆవకు మీరు బెల్లం తినిపించినా మీ జీవితంలో అద్భుతమైన ఫలితాన్ని రేపు పొందుతారు. అలాగే దగ్గరలో దేవాలయం ఉంది, మీకు దేవాలయానికి వెళ్ళే అలవాటు ఉంది. ఆలయం ఏదైనా, ఏ దేవాలయమైనా సరే మీరు దేవాలయానికి వెళ్ళి ఆవు నేతితో మట్టి ప్రమిదిలో దీపం వెలిగించండి. వెలిగించి మీకు ఏదైతే చేస్తున్న పనుల్లో ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందుల గురించి నివేదన చేయండి. ఆ సమస్యలన్నీ తొలగిపోవాలని కోరుకోండి. రేపటితో మీకు ఆ సమస్యలకి తీరే మార్గాలు తెలుస్తాయి. రవి పుష్యమి నక్షత్రానికి ఆ శక్తి ఉంది. అలాగే మీరు ఇలా ఒక గ్లాస్ కానీ లోటా కానీ తీసుకోండి, రాగి అంటే అది కూడా కాపర్ తీసుకోండి. దాంట్లో కొంచెం పాలు పోయండి. ఇలా మామూలు పాలని పోయవచ్చు, ఆవు పాలే శ్రేష్టం. ఇలా పాలు పోయండి. కొద్దిగా పాలు పోసి దానిలో గంధం, ఇలాంటి ఎర్రటి గంధం కొద్దిగా వేయండి. మీకు చూపిస్తున్నాను, శాంపిల్ చూపిస్తున్నాను మీకు నేను. తర్వాత మీరు సూర్యుడికి అంటే దీంట్లో మీకు వీలైతే ఎర్రటి పువ్వులు, గులాబీ కానీ మందార కానీ ఏదైనా ఒక పువ్వు వేయండి. కనకాంబరాలు మాత్రం వాడవద్దు, ఎర్రటి పువ్వులు వేయండి. మీకు గన్నేరు పువ్వులైనా ఎర్రటి గన్నేరు పువ్వులైనా వేయవచ్చు, ఇబ్బంది లేదు. వేసిన తర్వాత మీరు ఈ నీటిని మీ నుదుటి కంటే ఎత్తుగా పట్టుకొని సూర్యుడి వైపు చూస్తూ మీరు అర్ఘ్యం ఇవ్వండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందో తెలుసా? మీ జీవితంలో శత్రువుల వల్ల మీరు ఆందోళన చెందుతూ ఉంటే, అంతర్గత శత్రువులు కానీ బాహ్య శత్రువులు కానీ ఎవరైనా సరే వారి మీద మీరు విజయాన్ని సాధించే మార్గాలు తెలుస్తాయి. వారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. ఈ ఉపాయం మీకు రేపు ఒక్కరోజు చేస్తే మీకు అద్భుతమైన మార్గాలు తెలుస్తాయి. నేను 10 ఉపాయాలను మీకు చెప్పాను, 10 కన్నా ఎక్కువే చెప్పాను. ఇందులో మీరు ఏది చేయగలిగితే అది చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా కింద ఇవ్వడం జరిగింది, దాన్ని కూడా మీరు కంపల్సరీగా ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. మీ అందరికీ నేను కంపల్సరీగా యాక్సెప్ట్ చేస్తాను. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అలాగే మీరు ఈ వీడియోని కష్టాల్లో ఉన్నవారికి ఎంతమందికి మీరు షేర్ చేయగలిగితే అంతమందికి మీరు పుణ్యం కట్టుకునే వారు అవుతారు. ఇందులో ఏ ఒక్కటి చేసినా రేపు మీకు విశేషమైన శక్తి లభిస్తుంది. ఇది గుర్తుంచుకొని చేయండి. లెంతీ వీడియో కదా అని మీరు మనకు బోరు కొడుతుంది అనుకునే వారు మాత్రం పొరపాటున ఏది చేయలేరు. ఎందుకంటే అదృష్టం మార్చుకోవడానికి మన పెద్దలు చెప్పిన దాన్ని మీకు అందించడానికి నా ప్రయత్నం, నా తాపత్రయం. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ అందరి యొక్క మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.